హలో అండి, నమస్తే అందరికీ. మనం అచ్చమైన తెలుగు క్లాసిక్ పదవ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మరోసారి వెండి తెరను అలరించేందుకు సిద్ధమవుతున్నట్లు తాజా వార్తలు సూచించడంతో రీ రిలీజ్ ట్రెండ్ ఆక్రమించినట్లు కనిపిస్తోంది. విక్రమ్ కుమార్ దర్శకత్వంలో అక్కినేని కుటుంబ సభ్యులు నాగార్జున, నాగ చైతన్య, దివంగత అక్కినేని నాగేశ్వరరావు, సమంత రుతుప్రభు మరియు శ్రియా ప్రధాన పాత్రలు పోషించిన ఈ హృద్యమైన కథ మళ్లీ విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రారంభంలో మే ఇరవై మూడు రెండు వేల పద్నాలుగున థియేటర్స్లోకి వచ్చిన మనం దాని కథాంశం మరియు ప్రదర్శనలతో తక్షణమే హృదయాలు కొల్లగొట్టింది. చిత్ర నిర్మాతలు ఇటీవలే ఇన్స్టాగ్రామ్లోకి రీ రిలీజ్ని ప్రకటించారు, ట్రైలర్ను పంచుకున్నారు మరియు దాని మ్యూజిక్ వేడుకలో చేరమని ప్రేక్షకులను ఆహ్వానించారు. టైమ్లెస్ ఫ్లాట్కి పేరుగాంచిన ఈ చిత్రం పునర్జన్మ మరియు శాశ్వతమైన ప్రేమ ఇతివృత్తాల చుట్టూ తిరుగుతుంది. ఇది వరుసగా ఏఎన్ఆర్ మరియు నాగార్జునలతే చిత్రీకరించబడిన రాధ మరియు కృష్ణల ప్రయాణాన్ని అనుసరిస్తుంది మరియు నాగచైతన్య పోషించిన వారి కుమారుడు బిట్టు జంట అకాల మరణాన్ని కలుసుకోవడంతో విషాదం తాకింది. పిల్లలుగా పునర్జన్మ పొందారు. ఇది పునః కలయిక మరియు ప్రేమ యొక్క హృదయపూర్వక కథకు దారితీస్తుంది. ప్రస్తుతం నాగార్జున తమిళ చిత్రం ధనుష్ మరియు రష్మిక మందన్నలతో కలిసి పనిచేస్తున్న కుబేరా విడుదలకు సిద్ధమవుతోంది. అయితే నాగ చైతన్య సాయి పల్లవితో కలిసి నటించిన తాండేల్ చాలా ఎదురు చూస్తున్న రొమాన్స్ డ్రామా థ్రిల్లర్లో కనిపిస్తాడు.